Andhra Pradesh రాష్ట్రంలో మే 13వ తేదీన జరిగిన ఎన్నికల పోలింగ్లో కొనసాగిన దాడులు, జరిగిన విధ్వంసాలు అన్నీ ఇన్ని కావు. ఏపీలో ఎన్నికల పోలింగ్ జరుగుతున్న సమయంలో మాచర్లలో జరిగిన దాడులు, EVM ధ్వంసం ఘటనలు అక్కడ ఉద్రిక్త పరిస్థితులకు కారణమయ్యాయి. వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి Pinnelli Ramakrishna Reddy స్వయంగా పోలింగ్ బూతులోకి వెళ్లి ఈవీఎంలు ధ్వంసం చేసిన ఘటన దేశాన్ని ఒక్కసారిగా నివ్వెరపోయేలా చేసింది. ఇక ఈ ఘటనకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుండగా మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అరెస్టు చేయాలని ఎన్నికల కమిషన్ ఆదేశాలు జారీ చేసింది. అంతేకాదు, ఎన్నికల కమిషనర్ ముఖేష్ కుమార్ మీనాను దీనిపై వివరణ కోరింది. ఇప్పటి వరకు ఆయనపై కేసు నమోదు చేసి ఎందుకు అరెస్టు చేయలేదని ప్రశ్నించింది. వెంటనే ఎన్నికల కమిషన్ ఆదేశాలతో Pinnelli Ramakrishna Reddy అరెస్టుకు పోలీసులు రంగం సిద్ధం చేశారు. ఆయన కోసం ప్రత్యేక బృందాలతో రంగంలోకి దిగిన పోలీసులు ఈ రోజు ఆయనను అరెస్టు చేయాలని ప్రయత్నిస్తున్నారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అరెస్టు చేయడానికి ప్రత్యేక బృందాలు హైదరాబాద్కు చేరుకున్నాయి. ఎస్పీ మాలిక్ గార్గ్ ఆధ్వర్యంలో ఈ బృందాలను ఏర్పాటు చేశారు. ఏపీ పోలీసులతో పాటు తెలంగాణ టాస్క్ ఫోర్స్ పోలీసులు కూడా రంగంలోకి దిగి గాలింపు చర్యలు చేపట్టారు. అయితే Pinnelli Ramakrishna Reddy సంగారెడ్డి వైపు వస్తున్నారన్న సమాచారంతో అప్రమత్తమైన పోలీసులు సంగారెడ్డి జిల్లా కంది వద్ద ఆయన కారును స్వాధీనం చేసుకున్నారు. డ్రైవర్ను అదుపులోకి తీసుకున్నారు. పోలీసులు అరెస్టు చేస్తారన్న ఉద్దేశంతో కారు వదిలి ఎమ్మెల్యే Pinnelli Ramakrishna Reddy పరారయ్యారు. దీంతో ఆయనను అరెస్టు చేయడానికి గాలింపు చేస్తున్న పోలీసులు Pinnelli Ramakrishna Reddy డ్రైవర్ను అదుపులోకి తీసుకుని విచారణ జరుపుతున్నారు. Macherla MLA Pinnelli Ramakrishna Reddy arrest వ్యవహారంలో ప్రస్తుతం హైడ్రామా కొనసాగుతుంది. ఏది ఏమైనా కేంద్ర ఎన్నికల సంఘం ఈ వ్యవహారంలో సీరియస్ గా ఉన్న నేపథ్యంలో పిన్నెల్లి అరెస్టు ఏపీ పోలీసులకు, ఏపీ ఎన్నికల సంఘానికి పెద్ద టాస్క్ అనే చెప్పాలి.